Hello people, welcome to Miles and Smiles. Revupolavaram Beach పేరు వినగానే మన కళ్ళ ముందుకు ఒక శాంతమైన, స్వచ్ఛమైన సముద్ర తీరం స్పష్టంగా కనిపిస్తుంది. విశాఖపట్నం జిల్లా పరిధిలో ఉన్న ఈ తీర ప్రాంతం పెద్దగా ప్రచారం లేకుండా తన సహజ సిద్ధమైన అందంతో ప్రకృతి ప్రేమికులను ఆకట్టుకుంటూ ఉంది. జనసంచారం తక్కువగా ఉండటం వల్ల ఈ బీచ్ కలిగిన ప్రత్యేకత ఏమిటంటే, ఇది మానవ స్పర్శను ఎక్కువగా పొందకుండా పచ్చని ప్రకృతి రహస్యంలా మన ఎదుట కనుల పండుగగా నిలుస్తుంది. ఇక్కడ సముద్ర తీరాన్ని తొలిసారి చూడగానే మనస్సు ఒక్కసారిగా ప్రశాంతతతో నిండిపోతుంది. అలలు నెమ్మదిగా కొట్టుకుంటూ ఒడ్డుకు వస్తుండగా పక్కన పచ్చని కొబ్బరి చెట్లు ఆలస్యంగా ఊగుతున్న దృశ్యం చూస్తుంటే కాలం నిలిచిపోయినట్టుంటుంది. ఉదయం సమయంలో రేవుపోలవరం బీచ్లో ఉండటం నిజంగా ఒక అస్మరణీయ అనుభవం. తూర్పు నుంచి వెలిగే సూర్యరశ్ములు సముద్రపు అలలు మీద కాంతి చిందించగా అలల మోములో వర్ణరంజిత చిత్రం కనిపిస్తుంది. ఎర్రటి నేల, తడిమట్టి పరిమళము, పచ్చని పరిసరాలు ఇవన్నీ కలిసినప్పుడు ఆ దృశ్యం ఒక నెమ్మదిగా వ్రాసిన కవితలా అనిపిస్తుంది. ఇక్కడ గాలిలోనూ ఒక ప్రత్యేకత ఉంటుంది. సముద్రపు ఉప్పు, తడి మట్టి, కొబ్బరి వాసన ఇవన్నీ కలిపి మనసు దోచే సువాసన ఇచ్చేస్తాయి. ఇక్కడ మత్స్యకారుల జీవితం కూడా ప్రకృతి భాగంగా విలీనంగా అయిపోయినట్లు ఉంటుంది. ఉదయాన్నే బోటుల్లోకి ఎక్కి సముద్రానికి ఎదురుగా సాగేవారు తిరిగి వచ్చేసరికి ఒడ్డున చేపలతో నిండిన బుట్టలు, చెమటలు తుడుచుకుంటున్న ముఖాలు, కానీ కనుల్లో విజయం మెరుపు ఇవన్నీ చూస్తే వారి జీవితం పట్ల గౌరవం పెరిగిపోతుంది. చిన్న చిన్న పిల్లలు ఒడ్డున బల్లులు బల్లులతో ఆడుకుంటుంటే, వృద్ధులు కొబ్బరి నీళ్ళు తాగుతూ సముద్రాన్ని తిలకిస్తుంటే ఇది ఒక తీర ప్రాంతమే కాదు, ఓ జీవన చిత్రము. పర్యాటకులకైతే ఇది ఒక స్వర్గధామం లాంటిది. ఇక్కడ మీరు నెమ్మదిగా బీచ్పై నడవచ్చు, ఒడ్డున కూర్చొని కాంప్లిమెంటేషన్ చేయవచ్చు, బీచ్ రాళ్లపై కాళ్ళతో నీటిని తాకుతూ సంగీతాన్ని ఆస్వాదించవచ్చు. ఫోటోగ్రఫీ ప్రేమికులకు ఇది ఒక కలల ప్రపంచం. ఎందుకంటే ఇక్కడ ప్రతి మూమెంటు ఒక పోస్ట్ కార్డు వర్తి ఫ్రేమ్గా నిలుస్తుంది. ఇక్కడ ప్రశాంతత, కొంచెం తడిగా ఉన్న గాలి, అలల నాదము ఇవన్నీ కలిసి మనసును హత్తుకునే మ్యూజిక్లా మారుతాయి. మరొక ప్రత్యేకత ఇక్కడ స్థానిక వంటకాలు. బీచ్ పక్కనే ఉండే చిన్న పల్లెలో చుట్టుపక్కల అమ్మే village style fish fry, spicy చట్నీలు, వామ్ టీ ఇవన్నీ నోరూరించే రుచులే కాదు, అనుభూతులుగా మిగిలిపోతాయి. మట్టి కొరకల మీద కూర్చొని బజ్జీలు తింటూ పక్కనే అలలు కొట్టుకుంటుండగా టీ తాగితే అదే నిజమైన బీచ్ పిక్నిక్ అనిపిస్తుంది. ఈ అనుభూతి మరింత స్వచ్ఛంగా ఉంటుంది. రాత్రి వేళలో రేవుపోలవరం మరొక రూపంలో కనిపిస్తుంది. సముద్రం నిశ్శబ్దంగా మారి ఆకాశంలో నక్షత్రాల వెలుగు నీటిపై పరవళ్ళు తాకుతూ ఉంటే మనం ఒక కలల లోకంలో ఉన్నట్టు అనిపిస్తుంది. అక్కడ కూర్చొని సముద్రాన్ని చూస్తూ మనల్ని మనం పరిశీలించుకునే అవకాశం వస్తుంది. ఇది కేవలము ఒక టూరిస్ట్ స్పాట్ కాదు, ఇది మనస్సును విశ్రాంతి తీసుకునే ఒక ఆలయం లాంటిది. మొత్తానికి చెప్పాలంటే రేవుపోలవరం బీచ్ ఒక రహస్య ఖజానా లాంటిది. ఇది బహిరంగ ప్రకటనలో కనిపించదు, కానీ మన హృదయంలో చోటు దక్కించుకుంటుంది. ఇది ఫోటోల్లో చూపించదగ్గ ప్రదేశం కాదు, మన అనుభవంలో మెదిలే జ్ఞాపకము. ప్రతి అల మనతో ఏదో మాట్లాడే ప్రయత్నం చేస్తుంది. ఇక్కడికి మళ్ళీ రావాలి అనే ఆహ్వానం ఇస్తుంది. ఈ బీచ్కి ఒకసారి వెళితే మనసు మరలా పలకరిస్తుంది. ఎందుకంటే ఇది ప్రకృతి ఒడిలోని ఒక క్షణిక శాంతత కాదు, శాశ్వత మౌనానుభూతి. Thank you for watching. Like, share and subscribe.